వివిధ వ్యాధులపై చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కావలి నియోజకవర్గంలోని ఆరు వందల తొంభై ఆరు మందికి ఇప్పటి వరకు ఆరు కోట్ల పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామని కావలి ఎమ్మెల్యే కావికృష్ణారెడ్డి చెప్పారు ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో మంది చెక్కులు తెలిపారు రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో కావలి ప్రధమం అన్నారు వైద్యానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని మొత్తం వెయ్యి అప్లికేషన్లు వచ్చాయని వాటిలో ఇప్పటి వరకు ఆరు వందల తొంభై ఆరు మందికి ఇచ్చామన్నారు మిగిలిన వారికి కూడా త్వరలోనే అందజేస్తామని ఎమ్మెల్యే తెలిపారు కావలి టీడీపీ కార్యాలయంలో మాజీ ఇరిగేషన్ బోర్డ్ డైరెక్టర్ మాలేపాటి రవీంద్రనాయుడు కుమారుడు దగదత్తి తెలుగుదేశం పార్టీ యువ నేత మాలేపాటి బాలుచందర్ కి కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి ఘన అర్పించారు టీడీపీ నాయకులను కార్యకర్తలను భానుచందర్ అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుందని కావలి ఎమ్మెల్యే అన్నారు ఈ రోజున మన కావలి నియోజకవర్గానికి చెంది నేను ఎమ్మెల్యేగా పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకోకముందు కావలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి మాలేపాటి సుబ్బారాయుడు గారు ఆరోగ్యం క్షీణించటం వారు హాస్పిటల్లో ఉండటం ఆ పరిస్థితుల్లో ఆ కుటుంబానికి అండగా ఉన్నటువంటి మన సోదరుడైన మాలేపాటి నాయుడు గారి అబ్బాయి యువనాయకుడు మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఎదగాలనేటువంటి తపన నిబద్ధత గల భానుచందర్ వాను అకాల మరణాన్ని మనందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఆ కుటుంబానికి తెలియజేస్తూ మనందరం కూడా ఒక మంచి యువనాయకుడిని కోల్పోయింది తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా నా ఎన్నికల్లో బాను వ్యక్తిగతంగా కూడా బాగా కష్టపడ్డాడు వారి మరణం మన కావలి తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా దగదత్తి మండలానికి వివిధ వ్యాధులపై చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కావలి నియోజకవర్గంలోని ఆరు వందల తొంభై ఆరు మందికి ఇప్పటి వరకు ఆరు కోట్ల పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒక కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామని కావలి ఎమ్మెల్యే కావికృష్ణారెడ్డి చెప్పారు ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో యాభై ఏడు మంది లబ్ధిదారులకు ముప్పై ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల పది చెక్కులు అందజేస్తామని తెలిపారు రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో కావలి ప్రథమమన్నారు వైద్యానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని మొత్తం వెయ్యి అప్లికేషన్లు వచ్చాయని వాటిలో ఇప్పటి వరకు మందికి ఇచ్చామన్నారు మిగిలిన వారికి కూడా త్వరలోనే అందజేస్తామని ఎమ్మెల్యే తెలిపారు ఈ రాష్ట్రాన్ని పదిహేను నెలల కాలం నుంచి పరిపాలిస్తున్నటువంటి తరుణంలో ఎన్నో విపత్కర పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు వస్తుంది గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బంగారు రాష్ట్రంగా మలుపు తిప్పేందుకు నిరంతర శ్రామికుడు నిరంతర కష్టజీవి నిరంతరం మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం భావి తరాల కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని అందరం కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ యువనాయకుడు తాతకి మించిన మనవడు తండ్రికి మించిన తనయుడుగా ఈరోజు ఎదిగి రాజకీయాల్లో తనకంటూ ఉనికిని తెచ్చుకొని ప్రతిపక్షాలని అందరినీ నోళ్ళు మూపించి ఈరోజు ప్రపంచం అంతా కూడా తన వైపు చూసే విధంగా మలుపు తిప్పుకున్న యువనాయకుడైనటువంటి లోకేష్ నాయకత్వంలో ఈరోజు మన విశాఖపట్నానికి ఒక ఆంధ్రప్రదేశ్ ఒక మైలు రాయలుగా ఉండబోయేటువంటి గూగుల్ టెక్ ఏ సంస్థని ఆంధ్రప్రదేశ్కి తెచ్చిన చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి సందర్భంగా కావుల నియోజకవర్గం తరఫున కావలి నియోజక ప్రజల తరఫున కార్యకర్తల తరఫున మనందరం కూడా వారికి అభినందించాలని సందర్భంగా మిమ్మల్ని అందరూ ఇది అందరికీ విషయం విషయం కాదు దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన ఆనందంగా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని అన్ని దేశాలని ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి రాగలిగింది అంటే గూగుల్ సంస్థ అది ఒక్క చంద్రబాబు నాయుడు వాళ్ళే సాధ్యం ఎందుకంటే రాక్షస ప్రభుత్వం పరిపాలించింది ఐదు సంవత్సరాల పాటు ఈ ఐదు సంవత్సరాలలో రాక్షస ప్రభుత్వంలో ఫ్యాక్టరీస్ ని ఇండస్ట్రియలిస్ట్ ని భయపెట్టారు దీంతో అమర్ రాజా ఈ ఈరోజు మహారాష్ట్ర తెలంగాణకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది ఎంతో మంది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది అటువంటి తరుణంలో దేశంలో ఏ ఇండస్ట్రిస్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి భయపడుతున్నటువంటి తరుణంలో నేనున్నాన నమ్మకాన్ని కల్పించి ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా ఎల్లవేళ కంపెనీలన్నింటినీ కూడా స్వాగతిస్తారు రాబోయే అంతా కూడా సుస్థిరమైన పరిపాలన ప్రజలు ఓట్లేస్తారు మంచి ప్రభుత్వాన్ని ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టిన ప్రజలకి జీవితంలో కూడా రాక్షసుల్ని మళ్ళా రానివ్వరు నమ్మకాన్ని ఇచ్చి ఈరోజు ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు పరుగులే విధంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఈరోజు కొన్ని వందల ఇండస్ట్రీల్ని మన మన ఆంధ్రప్రదేశ్ కు తీసుకొస్తున్నారు ముఖ్యంగా మన కావలి ప్రజలందరూ కూడా గర్వపడాల్సినటువంటి విషయం జీవితంలో మన తల్లిదండ్రులు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పది ఎకరాలు ఇస్తేనే తల్లిదండ్రుల మీద మనం ఎంత ప్రేమను పెంచుకున్నాం అంతకంటే పెద్ద తండ్రిగా విశ్వానికి తండ్రి అయినటువంటి విష్ణువులాగా ఈ రోజు మన కావల నియోజకవర్గానికి బీపీసీఎల్ ఇచ్చి ఈ రోజు లక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు ఇక్కడ మన కావలి నియోజకవర్గంలో పెట్టుబడి పెట్టే విధంగా మన కావలికి కూడా ఒక పారిశ్రామిక వాటిగా అభివృద్ధి చెందే విధంగా కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇవన్నిటికీ రావడానికి కారణం ఆయన మీద నమ్మకం ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్క ఇండస్ట్రీ కూడా ఆంధ్రప్రదేశ్ రావడానికి భయపడితే ఈ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడైన లోకేష్ గారు ఎప్పుడైతే ఇండస్ట్రియల్ మినిస్టర్ గా పగ్గాలు తీసుకున్నాడో నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ఇండియా ఇండియాలో ఉన్న ఆంధ్రప్రదేశ్ అమరావతికి వస్తున్నారు ముఖ్యమంత్రిని కలుస్తున్నారు ఇండస్ట్రీస్ కోసం పరితపిస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో జీఎస్టీ తగ్గించారు బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ట్యాక్సులు పెరుగుతూ మనం కానీ ఎప్పుడు కూడా ట్యాక్సులు తగ్గించినటువంటి పరిస్థితి అంటూ జరిగిందంటే ఇటీవల కాలంలో మోడీ నాయకత్వంలో జరిగింది అది చంద్రబాబు నాయకత్వంలో జరిగిందని అంటే ఇవన్నీ మన జీవిత సోపానానికి ఒక దారి తీసేటువంటి తరుణంలో ఈ పదిహేను నెలల కాలంలో ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తూ ముఖ్యంగా మన కావల నియోజకవర్గంలో దామారం ఎయిర్పోర్ట్ కి రేపు నవంబర్ ఏడో తేదీన టెండర్లు పూర్తవుతున్నాయి ఇరవై తర్వాత టెండర్లు ఓపెన్ చేస్తే ఏదో ఒక కంపెనీకి ఇస్తే బహుశా ఫిబ్రవరి నుంచి కూడా ఈ రోజు దామారంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది బీపీ మార్చి లో శంస్థాపనకి మోడీ గారిని తీసుకునే విధంగా వచ్చే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నాలు చేస్తున్నారు దానికి సంబంధించిన ల్యాండ్ ఎక్విడిషన్ కూడా జరుగుతుంది రామయ్యపట్నంట్లో పోర్టు పూర్తి అవుతుంది ఇండో సోలార్ కంపెనీలు వస్తున్నాయి జేఎస్డబ్ల్యూ కంపెనీ వస్తుంది మళ్ళీ ఒక లాజిస్టిక్ కంపెనీ ఒకటి వచ్చింది ఇన్ని కూడా కావలికి రెండు వైపులా రెండు వైపు ఒక దక్షిణ వైపు రెండు ఉత్తర వైపు రెండు కావలి కాపు కాచుకునే విధంగా ఈ రోజు ఇండస్ట్రీ చంద్రబాబు నాయకత్వంలో మన కావలికి వస్తుంది అటువంటి తరుణంలో ఒక ఇండస్ట్రీనే కాదు ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి మానవ విలువలు పెంచాలి మనుషులకి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు అండగా ఉండాలని నమ్మకాన్ని కల్పించేందుకు ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు బీమా పథకాన్ని కూడా ఈ రోజు అమలు చేయబోతున్నారు దానికి సంబంధించినటువంటి అడుగులు ముందుకు వేయటం జరిగింది అతి తొందరలోనూ ప్రతి ఇంట కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వ్యక్తికి రెండున్నర లక్షల రూపాయల లెక్కన ఏ రకమైన జబ్బు వచ్చినా కూడా డబ్బులకు ఇబ్బంది పడకుండా మీద ఆధారపడకుండా డైరెక్ట్ గా చెప్పిన దగ్గరికి పోయి ఆపరేషన్ చేపించుకుంటే రెండున్నర లక్ష రూపాయల వరకు ఫ్రీగా ప్రతి వ్యక్తికి ఆ కుటుంబంలో పది మంది ఉంటే పది మందికి రెండున్నర లక్షల లెక్కన ఇరవై ఐదు లక్షల సంవత్సరాలకి జీవిత బీమా ఇచ్చే విధంగా ఈ రోజున వాళ్ళ లైఫ్ కి గ్యారెంటీ ఇచ్చే విధంగా డబ్బులు మరి దగ్గర ఉన్నా కూడా జబ్బు చేసే డబ్బులు లేక చాలా ప్రాణాలు కోల్పోతుంటే ఆ టైంలో మనం అండగా ఉండాలని మీ మనందరి కోసం మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు భీమా పథకాన్ని పెట్టాడు ఈ రోజు అలా అన్ని రకాలుగా ఈ రోజు సిమెంట్ రోడ్లు ఈ రోజు మనకు కావాల నియోజకవర్గంలో కొత్తపల్లి మద్దురుపాడు రుతురుకోట అదే విధంగా చలంచెల్ల నారాయణపురం చెరువులకు సంబంధించి ఈరోజు పాలకు సంబంధించి రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయల రాత్రి మళ్ళా చెరువులు కూడా నిధులు మంజూరు చేయించామని సందర్భంగా తెలియజేస్తున్నాం ఇవన్నీ కూడా ఈ రోజు అల్లూరు మండలంలో బేరంగోట్లకి ఇరవై లక్షలు పట్టకాకుల ఇరవై లక్షలు గోగోలు మండలంలో మన ఉమావేశ్వరకి ఇరవై లక్షలు అరవై లక్షల రూపాయలు ఈ రోజు ఎస్సీ ఎస్టీ కాలంలో సిమెంట్ రోడ్లు కూడా నిన్న రోజు ప్రధాన మంత్రి దగ్గర నుంచి మన పట్టణంలో ఎక్కడ డ్రైనేజ్ అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో ఈ రోజు ముప్పై రెండు కోట్ల రూపాయలు కావల పట్టణానికి మంజూరు చేసే వచ్చే నెలలో టెండర్లు కూడా పెరవబోతున్నావు విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా కావల పట్టణంలో ప్రజలకి ప్రతి ఇంటికి కూడా ట్యాప్ ఇవ్వాలి గత రాక్షస ప్రభుత్వ పరిపాలనలో కావలలో విధ్వంసైనటువంటి అమృత పథకాన్ని మళ్ళా గాడిలో పెట్టాం రూపాయలు మళ్ళా ఈరోజు మంజూరు చేసాం వచ్చే నెలలో దాన్ని కూడా టెండర్లు పిలిచి ఇప్పుడు వేల ఇళ్లకి మాత్రమే ట్యాప్లు ఉన్నాయి మొత్తం రెండు వేల ఇళ్లకి మిగతా ఇళ్ళన్నిటి కూడా ఉచితంగా ధనవంతులు కాకుండా ప్రతి పేదవాడికి ఉచితంగా ట్యాప్ ఇచ్చేదానికి నలభై మూడు కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయించడం జరిగింది అంటే ఒక కావాలంటే టౌన్ లోనే నలభై మూడు వేల రూపాయలు నలభై మూడు లక్షల రూపాయలు మంచినీటికి డ్రింకింగ్ ముప్పై రెండు లక్షల రూపాయలు ఈ రోజు కోట్ల రూపాయలు మంజూరు చేయించాం ఈ విధంగా కావాలని అభివృద్ధి గారి యొక్క సహాయ సహకారాలు కూడా జరుగుతున్నాయి వీటన్నిటితో పాటు ఎవరైతే పేదవారు ఉన్నారో సమయానికి ఆర్థిక స్థోమత లేక ఆరోగ్యవంతులుగా ఉండాల్సినటువంటి వ్యక్తులు అప్పులు పాలవుతున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఆపరేషన్ చేపించుకోండి నేను కూడా ఎంతో మంది సహాయం చేస్తానని ముఖ్యమంత్రి గారు ఈ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధినిచ్చి ఎవరికైనా ముఖ్యంగా కావాలి నియోజకవర్గంలో పార్టీతో సంబంధం లేకుండా పేదవాడు అయ్యి ఉండి వాడు నిజంగా ఆపరేషన్ ఉండి ఆరోగ్యవంతులుగా అయ్యి ఉండే తప్పకుండా ఎంతో కావాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా సహాయం చేయాల ఉద్దేశాలు పార్టీలు చూడాల వర్గాల చోట ఇంకొక నాయకులు కూడా చూడకుండా ఎవరు వచ్చినా కూడా తీసుకొని ఆ కుటుంబానికి అండగా చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు మనం అందరూ కూడా అందిస్తున్నాం ఇప్పటి నేను ఎమ్మెల్యే అయ్యింది నాలుగు వందల యాభై రోజులు అయితే ఇప్పటికి వెయ్యి కావాలి వాళ్ళు ఎక్కడైనా వివిధ హాస్పిటల్ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు దానికి సంబంధించిన బిల్లులతో వచ్చి మన ఆఫీస్ లో కూర్చొని సుమారు అరవై నుంచి డెబ్బై అప్లికేషన్లు వస్తున్నాయి ఇప్పటి వరకు కూడా నేను ఆరు వందల చిల్లర అప్లికేషన్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి అక్కడి నుంచి నిధులు మంజూరు చేయించాను సాయంత్రంగా ఇప్పటికి కావల నియోజకవర్గంలో ఆరు కోట్ల పదకొండు లక్షల రూపాయలు ఇప్పటి వరకు కూడా సీఎంఆర్ నిధుల కింద వివిధ వ్యాప ఆరోగ్య ఉన్నటువంటి ఉండేటువంటి వాళ్ళందరూ కూడా రోజు అందించడం జరిగింది ఏ ఒక్కరిని కూడా ఒక్క రూపాయి కమిషన్ లేకుండా ఒక్క రూపాయి ఇన్ఫ్లెన్స్ లేకుండా ఒక్క నాయకుడు అన్నదండలు లేకుండా ఈ రోజు స్వేచ్ఛగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కావాలి తెలుగుదేశం పార్టీ మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరి కూడా అభిష్టాల మేరకు కూడా జరుగుతుంది ఇది అన్నిటికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి సూచికగా కూడా ఈ రోజు వచ్చినటువంటి సీఎం గారి నిధులు అందుకోవడానికి వచ్చిన ప్రజానికానికి కూడా తెలియజేస్తూ మీరే కాదు మీ పక్క వాళ్ళు కూడా ఏ ఒక్కరైనా కూడా ఆరు నెలల యువతల ఎవరైనా చేసుకొని తెలియకపోయినా కూడా వాళ్ళకు కూడా తెలియజేయండి ఎప్పుడు కూడా కావాలి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క పేదవాడి పక్షాన్ని నిలుస్తుంది మా కార్యకర్తలు ఎప్పుడు కూడా పేదవాడికి అండగా ఉంటాడనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈ రోజు యాభై ఏడు చెక్కు సంబంధించినటువంటి చెక్కుల్ని ఈ రోజు మళ్ళా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది ఇంకా మూడు వందల అరవై చెక్కులు ఇంకా తొందరలో రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నాయి తప్పకుండా అవి కూడా అందరికి వచ్చి తీరుతాయని ఎమర్జెన్సీ అయితే మీరు హాస్పిటల్ నుంచి తెచ్చుకుంటే థర్టీ సిక్స్ అవర్స్ లోనే ఒకటిన్నర రోజులు అనే నిధులు కూడా ఈ రోజు మంజూరు చేసే విధంగా ఎల్వోసీ కూడా ఇప్పటికీ కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి దేవుడి దగ్గర మనం దీపం వెలిగించే రేజు దేవుడిని దండ పెట్టేటప్పుడు ఈ దేశంలో మోడీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆరోగ్యవంతులుగా ఉండాలి ఇంకా ఎక్కువ కలకాలం ఈ దేశానికి పరిపాలన అందించే విధంగా వాళ్ళకి ఐశ్వర్యాన్ని అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనందరం కూడా దేవుణ్ణి కోరుకోవాలి చేతులెత్తి నమస్కరించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఉన్నంతకాలం ఈ భారతదేశం ఎప్పుడు కూడా ముందుకు పోతుంది రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుంది అనే విషయాన్ని మనం గుర్తించాలన్నటువంటి సందర్భంలో మేము అందరం కూడా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి బాధ ఉదయమైనటువంటి బాధతో ఈరోజు ఒక యువ యువనాయకుడు కోల్పోయినందుకు అందరూ కూడా మనం సంఘీభావంగా ఉండాలి సంతాపం తెలియజేయాలని మరొకసారి అందరికి కూడా తెలియజేస్తూ